అంతరింద్రియాలకు బాహ్యేంద్రియాలకు కూడా భిన్నమైన కూటస్థమైన ఆత్మ. దీన్నే జీవాత్మ, శరీరి అని కూడా అంటారు. సూక్ష్మాతి సూక్ష్మమైనది, అగోచరమైన దాని శక్తి వల్లే బాహ్యేంద్రియాలు, అంతరేంద్రియాలు వాటి వాటి పనులు చేసుకునే సామర్థ్యాన్ని పొందుతాయి. స్థూల దేహానికి భోగ సాధనముగా నిర్లిప్తంగా కార్యకలాపాలు జరిగేది జరిపే జీవాత్మయే. ఈ కూటస్థ ఆత్మ స్వయం ప్రకాశ ధర్మం గల సత్పదార్థము. ఇది నిత్యమైంది. శరీరేంద్రియాలకు ఉండే షడ్భావ వికారాలు జాయతే, అస్తి, విపరిణీమతే, మతే, వర్ధతే, అపక్షీయతే, వినశ్యతి అనే ఆరు వికారాలు ఆత్మకు వర్తించవు. ఆత్మాభాసముతో పనిచేసే అంతఃకరణ భాగమైన అహంకారం అజన్మాంతం మారదు. నేను నేనుగా వ్యక్తమవుతుంది. నేను అనే భావనకు అవస్థాభేదం ఉండదు. అంటే అది వయసుతో మారేది కాదు. ఆత్మధర్మాలను, ఆత్మేతర పదార్థాలను, గుణధర్మాలను పూర్తిగా అర్థం చేసుకోవడం విషయ విషయీ విషయాహ అనేవి పరస్పర భిన్న ధర్మములు కలవి ఇతరేతర వస్తువులని తెలుసుకోవాలి. విషయీ లేక దృక్ సత్పదార్థం స్వయం ప్రకాశంతో జ్ఞాతకు జ్ఞానమిచ్చేది. చేతన ధర్మం కలది. దీనికి భిన్నంగా విషయ విషయాహ విషయములు, దృశ్య పదార్థములు బాహ్యమైన అనాత్మకములు. ఆత్మేతర పదార్థములన్నీ జడములే, అనిత్యములే, అస్వత్ వస్తువులే. దేహంతో పాటు అందులో ఉన్న ఇంద్రియములన్నీ నశించే ధర్మం కలవే. చైతన్యవంతమైన విషయం శరీరీ లేక ఆత్మ అనే దాన్ని జడములైన విషయదేహాల నుండి వేరు చేయవలసి ఉంటుంది. కర్తృత్వ భోక్తృత్వాదులు జీవాత్మకు సంబంధించినవి. ఆత్మ కర్తృత్వ భోక్తృత్వాలు ఉండవు. జ్ఞాన కర్మేంద్రియాల యొక్క కార్యకలాపాలకు సాక్షిగా మాత్రమే వ్యవహరించేది. ప్రత్యేగాత్మ చిదాత్మ దేహ సంబంధమైన అనుభూతులకు సుఖదుఖాలకు అతీతమైంది. అయినా నేను నాది అనే భావన జీవుడు అంతఃకరణ వ్యాపారానికి సాక్షి మాత్రమే అయిన ప్రత్యేగాత్మ అయిన అంతఃకరణ ధర్మాలు మిగతా విషయ ధర్మాలకు, ఇంద్రియ ధర్మాలకు ఆరోపించి వ్యవహరిస్తూ ఉంటాడు. అందువల్ల జీవాత్మ కర్త భోక్త అవుతున్నాడు. జీవాత్మ ఇంద్రియాలకు అగోచరం కదా, దానిపై దేహాది కార్యకలాపం యొక్క అధ్యాస ఎలా జరుగుతుంది అనే సందేహం వస్తుంది. ఈ సందర్భంలో విద్య అవిద్య ప్రస్తావన అనివార్యం అవుతుంది. శూన్యంగా అగుపించే ఆకాశం నిర్మలమవుతుంది నిర్మలమైంది. దానికి ఏ రంగు రూపం ఉండదు. కానీ చిత్ర విచిత్ర రంగులతో కనపడే ఆకాశాన్ని చూసి ఏవేవో భావంతో ఊహించుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే కనపడిన చిదాత్మమై దేహాదుల యొక్క సుఖదుఖాలు అధ్యాస జరుగుతుంది. వాస్తవాన్ని తెలుసుకోవడం సమ్యక్ జ్ఞానం అవసరం. అది విద్యాప్రాప్తి జ్ఞానార్జన వల్ల సాధ్యం. కర్తృత్వ భోక్తృత్వ అభిమాని ప్రమాత ఇతర ఇంద్రియాల ద్వారా అనుభూతులు పొందే ఉత్సుకత ఉన్నటువంటి నేను అనే అహంకార శబ్దవాచ్యుడు. అంతఃకరణ ధర్మాలను ఆత్మధర్మాలపై ఆరోపించుకుంటూ ఈ దేహమే నేను అని విశ్వసించే దేహాభిమాని. అధ్యాస ప్రక్రియ నిత్య జీవితంలో నిత్యము జరిగేది. అయితే పండిత పామరులకు కూడా ఇది సమానంగా వర్తిస్తుందా అనే ఆశంక కలుగుతుంది. పశువులు కరచేతలో ఉన్న వ్యక్తిని చూసి పారిపోతాయి. వాటి ప్రీతికరమైన తృణాది భక్షణాదుల కంటే ఆ వ్యక్తి చేరువగా వస్తాయి. పశు ప్రవృత్తి దేహవాంఛలు సూత్రాది నిర్మూలన ద్వారా నివృత్తి చేసుకోవటం ఎలా ఉంటుందో పండిత పామరులలో ఇంద్రియ భోగ ప్రవృత్తినంత వరకు అధ్యాస ప్రక్రియ వ్యత్యాసం ఉండదు. ఆత్మ సంబంధమైన విచక్షణ జ్ఞానం కలిగే వరకు అధ్యాసాదిత స్వభావం మారదు.
జ్ఞాన జ్ఞాన దేవతు కైవల్యం, జ్ఞానం వల్లే మోక్షప్రాప్తి, ఆత్మజ్ఞానమే పరమాత్మ దర్శనం. అందువల్ల ముముక్షువులకు, మోక్షకాంక్ష గల వారికి వేద పఠనం, వేదోక్త కార్యాచరణ అవసరమని శృతి స్మృతులు ఎక్కడా చెప్పలేదు. అయితే శమదమాది సాధనా సంపత్తి, నిత్యానిత్య వివేకం, ఆత్మానుత విషయ పరిజ్ఞానం, ఆత్మ పరమాత్మ తత్వాలను అవగాహన చేసుకోవడం ఉపకరిస్తాయని స్పష్టం చేయబడింది. జీవో బ్రహ్మైన అపరహ, జీవాత్మయే పరమాత్మ. అందువల్ల శారీరుడు తనలో జీవాత్మను కూలంకషంగా అర్థం చేసుకుని తత్జ్ఞానంతో పరమాత్మ పొందవచ్చునని బ్రహ్మసూత్ర భాష్యం యొక్క మూల ప్రతిభ. ఈ సిద్ధాంతమే ఇకపైన విస్తారంగా శృతి స్మృతి ప్రమాణాలతో చర్చించడమే. స్వస్తి, జై శ్రీరామ్.